ఇవన్నీ పొలాలే అండి. మొత్తం చెత్త చెదరలతోటి, రాళ్ళతోటి వచ్చి పొలాలు మొత్తం మేటేసింది. ఇందులో ఏ రైతు కూడాను ఇంకా పండించిన పంట చేతికి అందేది అవకాశాలు లేవు.
పట్ట కొట్టిన పట్ట కొట్టనవసరం లేదు.
మొత్తం ధాన్యమే, మొత్తం ఎలకలించి.
తిప్పాలి.
తిప్పండి, మొత్తం వేస్ట్ అయిపోయింది.
అది కాదా? ఇది కొట్టింది అది. పట్టు.
ఈ చెత్త అంతా మనం ఒకరోజు తీయకపోతే మళ్ళీ ఇంకా
తీస్తేనే.
ఆన్ చేస్తాను.
శనివారం నుండి కురుస్తున్న వర్షానికి తోకరాయి గ్రామంకి వచ్చి పంట పొలాలంతా దెబ్బతిన్నది. అధికంగా ఈ 2 రోజుల్ని బట్టి కురుస్తున్న భారీ వర్షం పొలాలంతా జలమయం అయిపోయండి. ఇది చూడండి, రాళ్ళు రప్పలు మొత్తం చెట్లు చేమలు ఆ సరంటలు మొత్తము దగ్గర 50 నుంచి 60 ఎకరాల వరకు, 50 నుంచి 60 ఎకరాల వరకు రైతులు పంట నష్టపోవడం జరిగింది. దీన్ని తక్షణమే ప్రభుత్వం పై అధికారులంతా ఆదేశించి ఈ తోకరాయి గ్రామానికి వచ్చి ఈ యొక్క పంట సర్వే నిమిత్తం చేసి ఆ యొక్క రైతుల్ని తగిన నష్టపరిహారం కలిగిస్తారని మేమంతా ఎదురు చూస్తున్నాము. చాలా దీన స్థితిలో ఉన్నామండి. కొంచెం గవర్నమెంట్ దీన్ని తొందరగా స్పందిస్తారని ఆశిస్తున్నాము. అలాగే తోకరాయి గ్రామము రాత్రంతా జలమయమైపోయి ఇళ్లలో నీళ్ళు వచ్చేసింది. దీన స్థితిలో ఉండి ఈ వీధి నుండి అవతల ఒక వీధికి వెళ్ళడానికి జరిగింది. రాత్రంతా చాలా ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఉన్నాము. మరి దీనికి వెంటనే గవర్నమెంట్ స్పందించేసి తగిన నష్టపరిహారము ఇప్పిస్తారని మనవి చేస్తున్నాము. ఇది ఒక గ్రామము, అల్లూరి జిల్లా GK వీధి మండలం దారకొండ పంచాయతీకి సంబంధించినటువంటి తోకరాయి గ్రామం అండి ఇది. దీన్ని గవర్నమెంట్ త్వరగా స్పందించేసి ప్రభుత్వము దీన్ని తగిన నిధులు మంజూరు చేస్తారని ఆశిస్తున్నాం.
ఇగో కలెక్టర్ వెంటనే వచ్చి చూడాలి.
ఇల్లులు కూడా వచ్చేసింది.
మునిగిపోయి కలెక్టర్ కూడా వచ్చి చూడాలి వెంటనే. ఈ పొలంలో కనిపించట్లేదు. రాళ్ళు కుప్పలు
అల్లూరి సీతారామరాజు జిల్లా GK వీధి మండలం దారకొండ పంచాయతీ తోకరాయి గ్రామంకి చెందిన రాత్రి విన్యాసాలు ఇది. వినాశానికి నంది పలికినట్టుగా గత 3 నుండి కురుస్తున్న వర్షానికి త్రుటిలో తప్పింది తోకరాయి గ్రామము. ఆ ఎదర్న చెట్టు ముందునున్న రాయి అది కొండపై నుండి దొర్లుకుని వచ్చింది. సో ఇక్కడ ఈ పక్క పక్కనే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఆ రాయి, ఈ చెట్లు ఇలా అడ్డం పడ్డాన్ని బట్టి ఈ వరద అంతా పక్కదారి పట్టింది. లేకపోయినట్లయితే, ఇలాగ వచ్చినట్టయితే గ్రామంలో ఉన్న ప్రజలు రాత్రి 12:30, 1 గంట ఆ ప్రాంతంలో అందరినీ ఏకధాటిగా తీసుకెళ్ళి కాలువ దగ్గరికి కలపడానికి కూడాను రాత్రి ఈ యొక్క వరద ఉద్రిక్తత అలా ఉండిందండి. ఇది ఈ రాళ్ళంతా, ఇలాంటి రాళ్ళు వచ్చి మొత్తం పొలాలంతా పంట నాశనం కూడా చేసింది. అలా కనబడుతుంది. ఎన్నడూ లేని విధంగా ఇంత పెద్ద పెద్ద చెట్లు, ఈ చెట్లు పెద్ద చెట్లు అండి. ఇవి చూడండి, ఇలాగా చివరి వరకు కూడా వెళ్ళిపోయి ఉన్నది. ఇటువంటి చెట్లు వచ్చి రాత్రి చాలా ఇబ్బంది గురి కావాల్సి ఉండింది. ఇది కావున దీన్ని గవర్నమెంట్ కూడాను దృష్టిలో పెట్టుకొని కొంచెం కింది స్థాయి అధికారులు వచ్చి ఈ నివేదిక అందిస్తే తగిన ఆర్థిక సహాయము కూడా చేస్తారని ఆశిస్తున్నారండి. తోకరాయి గ్రామ ప్రజలు నీళ్ళల్లో దూరిపోయి నీళ్ళు కూడా బాగా ఎక్కువైపోయి దాచుకున్న ధాన్యం కూడాను మొత్తం తడిచి ముద్దాడిపోయింది. తినడానికి కూడాను కష్టంగా ఉంది. రైతులు కొంచెం ఇబ్బందిలో ఉన్నారు. ఇదేనండి, ఇలా జరిగింది.